నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీ సందేహం మా సందేశం అనే అంశంలో ప్రేక్షకులు వాళ్ళకున్న సందేహాలు, వాళ్ళకున్న ఆరోగ్య సమస్యల్ని మీకు చెప్తూ ఉంటారు.
అయ్యా.
మరి మీరు ఎప్పటికప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా పరిష్కారాలు అందిస్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
ఈ రోజు కాల్ ఎవరో చూద్దామండి.
అలాగే.
హలో, నమస్కారం అండి.
నమస్కారం మేడం.
కార్యక్రమానికి స్వాగతం అండి. మీ పేరేంటి?
మురళీమోహన్ మేడం,
మురళీమోహన్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి మేడం.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం మురళీమోహన్ గారు, చెప్పండి.
నమస్కారం డాక్టర్ గారు. మూడు సంవత్సరాల కిందట నాకు ఎడం పక్క ఊపిరితిత్తి భాగం నిమోనియా వచ్చింది, ఆపరేషన్ చేసినారు సార్.
అయ్యా.
ఆపరేషన్ చేసిన తర్వాత కొద్ది కాలం బాగానే ఉంది. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బాగా పని చేసుకోవచ్చు, తిరగొచ్చు అని చెప్పారు. అట్లే చేసుకున్నాను. కొద్ది రెండు రోజులు మూడు రోజులు కొద్దిగా పని వర్క్ మీద పడేసరికి పోయి పూర్తిగా బాడీ డల్ అయిపోయింది. అటు తర్వాత నుంచి ఎనిమిది నెలలు బెడ్ రెస్ట్ లోనే ఉన్నాను.
అయ్యా.
తర్వాత కొద్ది కాలం నుంచి ఈ మెడ భాగంలో ఎముక ఉంటుంది కదా, ఆ భాగం అంతా లాగినట్టు ఉంటుంది.
అవునండి.
తర్వాత ఛాతీ కింది భాగము మన బర్రెంకలు కటింగ్ వస్తుంది కదా, వంపు భాగం, అక్కడ దగ్గినప్పుడు ఇట్లా కింద కూర్చొని మాట్లాడినప్పుడు ఏదో లోపల నుంచి ఒత్తుకున్నట్టుగా అనిపిస్తుంది.
అవునండి.
అది కొద్దిగా వాపుగా వాపు కూడా ఉంది సార్. అది వాపు తగ్గడం లేదు. ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా ఏదో గ్యాస్ ట్రబుల్ అని అవి ఇవి అని మాత్రలు రాయిస్తున్నారు, కానీ ఏమి ఉపయోగం లేకుండా పోతుంది సార్.
వాపు ఎక్కడన్నారు మీరు?
ఇప్పుడు మన ఛాతీ కింది భాగం బర్రెంకలు కటింగ్ వంపు వస్తుంది కదా సార్,
రిబ్స్ దగ్గర.
ఆ రిబ్స్ దగ్గర కింది భాగంలో కొద్దిగా వంపు వాపు ఉంది, అక్కడే ఒత్తుకున్నట్టుగా ఉంటుంది.
ఊపిరితిత్తులు ఏమన్నా మీరు కట్ చేసి తీసేసారా కొంత?
ఏం లేదు సార్, కట్ చేయలేదు. హోల్ వేసి లోపల ఏదో ఇన్ఫెక్షన్ అని చెప్పేసి కొద్దిగా వాటర్ అది వచ్చింది.
తగ్గించారు.
నాలుగు రోజులు పెట్టారు హాస్పిటల్లో.
మీ వయసు ఎంతండి?
నలభై ఎనిమిది సార్.
అంటే ఆహారం తినేటప్పుడు ఆకలి అవ్వట్లేదు సరిగా మీకు?
ఆకలి అంత ఉండదు సార్, హెవీగా ఏమి ఉండదు, నార్మల్గా ఉంటుంది.
అంటే ఆహారం తిన్నాక పొట్టలో బరువుగా హెవీగా అనిపిస్తున్నదా మీకు?
ఏం అట్లా ఏమనిపించదు సార్.
మీరు వంగి ఏమన్నా ఎక్కువ పనులు చేస్తుంటారా?
నేను నేత పని చేస్తా సార్, మగ్గం నేస్తాను.
అర్థమైందిలేండి.
వంగడము లేయడము అవన్నీ పని దగ్గర జరుగుతూ ఉంటాయి సార్.
అంటే మీకు ట్రబుల్ ఏమి లేదమ్మా, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా కాదు.
సార్
మనం చెప్పే కొన్ని చేస్తే మీకు తగ్గిపోతాయమ్మా.
సార్
మెడ భాగంలో వచ్చిన తేడా వల్లే మీకు అక్కడ నొప్పి ఎక్కువ అనిపిస్తున్నదమ్మా.
సార్
వంగి అట్లా కూర్చోవటం వల్ల కూడా రిబ్స్ దగ్గర కూడా ప్రెషర్ ఎక్కువ పడి కింద భాగం మీద కొంత పెయిన్ వస్తున్నది. ఒకే రకంగా వంగి కూర్చునేసరికి పొట్ట మీద కానీ లివర్ మీద కానీ అట్లా ప్రెషర్ పడుతుంది కదా కొద్దిగా ఆ భాగంలో, అందుకని పెయిన్ వస్తున్నది మీకు.
sir సార్
దీనికి ఏం చేయొచ్చు అంటే మీరు కంప్లీట్గా దిండు మానేసి మెడని వెనక్కి వంచే ఆసనాలు ఒక మూడు నాలుగు చేయండి అమ్మా.
sir సార్
పడుకుని చేసే మత్స్యాసనం, భుజంగాసనం, ఉష్ట్రాసనం, ధనురాసనం, ఈ మూడు నాలుగు ఆసనాలు మీరు రోజు ఉదయం పావు గంట సేపు, సాయంకాలం మళ్ళీ పావు గంట ఇరవై నిమిషాల సేపు రెండు పూట్ల చేయండి.
సార్.
దీనివల్ల ఆ మెడలో ఒత్తిడి అనేది తగ్గటం, లాగటం, నొప్పి అనేది బాగా తగ్గుతుంది.
సార్.
ఇది చేస్తూ మీరు ఏం చేస్తారంటే మధ్యాహ్నం పూట కూడా భోజనం చేశాక ఒక అరగంట రిలాక్స్ అవ్వండి. మీరు భోంచేసి రిలాక్స్ అయ్యేటప్పుడు ఎలా పడుకోవాలంటే మంచం మీద నుంచి మెడ వెనక్కి వాల్చి పడుకోండి.
సార్. సార్.
మంచం మీద ఉండదు తల, తల మంచం నుంచి కిందకి వాల్చేసి అట్లా వేలాడి పడుకోవాలి.
సార్.
అట్లా పడుకుంటే బాగుంటుంది. రిబ్స్ దగ్గరకు వచ్చే ప్రెషర్ కూడా అట్లా పడుకుంటే మీకు తగ్గుతుందండి.
సార్.
అలా చేయండి. మళ్ళీ రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా మంచం మీద పది నిమిషాలు పావు గంట మెడని అట్లా వెనక్కి వాల్చి, కావాలంటే వీపు కింద దిండు పెట్టుకుని మీరు పడుకుని అట్లా మెడని వెనక్కి వాల్చారండి, రిబ్స్ దగ్గర ఒత్తిడి కూడా ఇంకా తగ్గుతుందండి.
సార్.
ఇప్పుడు అర్థమైంది కదండి ఇది.
సార్.
దీనితో పాటు ఇంకా మగ్గం నేసేటప్పుడు కూడా ఇంకొకటి చేయండి.
సార్.
మధ్య మధ్యలో రెండు మూడు సార్లు ఒక గంట గంటన్నర రెండు గంటలకు ఒకసారి గ్యాప్ ఇచ్చి చేతులు నడుము మీద పెట్టుకోండి. అంటే వెనకాల పిర్రల పై భాగం నడుము భాగం అట్లా పట్టుకుని నడుముని మెడను వెనక్కి విరిచి నడుమును వెనక్కి విరిచి అర్ధచక్రాసన అంటాం, గుర్తుండాలి మీకు.
Sir. Sir. సార్ ఉంది సార్.
అర్ధచక్రాసన ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అట్లా చేయండి మధ్య మధ్యలో.
సార్.
చాలా సింపుల్గా మీ సమస్య తగ్గుతుంది ఇప్పుడు ఇట్లా చేస్తే. ఇక గ్యాస్ట్రిక్ సమస్య కూడా ఏమీ లేకుండా ఉండటానికి ఉదయం లేచిన వెంటనే లీటర్ పావు నీళ్లు తాగి మోషన్ అయ్యేటట్టు ప్రయత్నం చేయండి.
సార్.
ఉదయం పూట రెండు సార్లు మోషన్ అవ్వటం వల్ల బాగా పొట్టలో గ్యాస్ ప్రాబ్లం కానీ ఒత్తిడి కానీ ఏమి ఉండదన్నమాట. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకూడదంటే భోంచేసేటప్పుడు ఇక నీళ్లు తాకండి.
సార్.
భోజనం చేసేటప్పుడు బాగా నమిలి తినండి, స్లోగా తినండి, డైజెషన్ బాగా అవుతుంది.
Sir. సార్.
మెడకి నేను చెప్పిన వ్యాయామాలు ఆసనాలు రోజు చేసుకుంటూ అర్ధచక్రాసనం రోజుకు రెండు మూడు సార్లు చేస్తే సింపుల్గా మీ సమస్య తగ్గిపోతుంది.
Sir.
ఇక ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదమ్మా.
Sir thank you.
Thank you Murali గారు.